కాలు గజలు కట్టి డప్పు సంకానేసి గోసి గొంగాడేసి ఊరు ఊరు తిరిగి పోరు బాటలు చేస్తే చల్ ఎవడి పాలయ్యిందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ, దోపిడీ పాలాయరా తెలంగాణ, దొరల పాలయ్యిందిరో తెలంగాణ, అన్యాయం అయిపాయరా తెలంగాణ, అడుగు పాలైపాయరా తెలంగాణ, అడవి పాలైపోయిందిరా తెలంగాణ, ఆగమైపోయిందిరో తెలంగాణ, నోరెండే నీ రెండెవరమెండే, నోరెండే నీ రెండెవరమెండే, చల్ ఎవడి పాలయ్యిందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రా తెలంగాణ, గోసి గొంగాడేసి డప్పు సంకానేసి కాలు గజ్జలు కట్టి ఊరు ఊరు తిరిగి పోరు బాటలు చేస్తే ఎవడి పాలయ్యిందిరో తెలంగాణ, ఎవడేలుకుంటుండురో తెలంగాణ.
ఇది రేవంత్ రెడ్డి మీద వాడినట్ట ఇప్పుడు ఎట్లా?
రేవంత్ రెడ్డి అని మేము ఎందుకంటాం కొడుక, కానీ పాట ఉంది అంతే, గద్దరన్న వాడిండు, నేను పాడినా.
అంతే. ఓకే, ఇందాక దేవుని పాట కూడా వాడుతున్నా ఒకటి.
శివ శివ శంకర శంభో శంకర, శివ శివ శంకర శంభో శంకర, శంభో శంకర నమో నమో. అన్యము పుణ్యము తెలియని నేను, అన్యము పుణ్యము తెలియని నేను, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ పూలు తేవాలి నీ లీలకు, నేరేడు ద్రలములు నీవని ఏరేరితేనా, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని గంగనుదేనా నీ పూజకు, గంగనుదేనా నీ సేవకు. శివ శివ శంకర శంభో శంకర, శంభో శంకర నమో నమో, శంభో శంకర నమో నమో. నెత్తిల గంగా పక్కన పార్వతి, నెత్తిల గంగా పక్కన పార్వతి, నీలో పార్వతి సగభాగమైన, నీలో పార్వతి సగభాగమైన, అర్ధనారేశ్వర అవతారమూర్తి, అర్ధనారేశ్వర అవతారమూర్తి, శివ శివ శంకర శంభో శంకర, శంభో శంకర నమో నమో. కైలాసగిరిలోన కొలువైన స్వామి, కైలాసగిరిలోన కొలువైన స్వామి, నీ భక్తుల నీవు కాపాడరావా, నీ భక్తుల నీవు కాపాడరావా. శివ శివ శంకర శంభో శంకర, శంభో శంకర నమో నమో.
దేవుని పాట కూడా వాడినావు. ఇట్లా ఇంత టాలెంట్ ఉన్నది నీకు మరి.
ఒకసారి బతుకమ్మ పాట ఏదన్నా ఒకటి పాడు.
దేవుళ్ళవి కూడా పాడతా. శివ శివ శంకర శంభో శంకర.
సరే బతుకమ్మ పాట పాడు, తర్వాత దేవుని పాట పాడుదు. పాడు.
శ్రీలక్ష్మిని మైమలు గౌరమ్మ చిత్రమైతో సునమ్మ గౌరమ్మ, భారతీ సతివై బ్రహ్మకిల్లాలివై, భారతీ సతివై బ్రహ్మకిల్లాలివై, పార్వతీదేవి why పరమేశ్వరాలివై, పార్వతీదేవి why పరమేశ్వరాలివై, పరాశ్రీ లక్ష్మయి గౌరమ్మ హరికి భార్య వైతివా గౌరమ్మ. శ్రీలక్ష్మిని మైమలు గౌరమ్మ చిత్రమైతో సునమ్మ గౌరమ్మ, ఈడనా పెళ్ళాడవే గౌరమ్మ తోడు నా పసుపాడవే గౌరమ్మ, ఇమ్మడి కుచ్చుల సొమ్ములు పెట్టుక, ఇమ్మడి కుచ్చుల సొమ్ములు పెట్టుక, ఈడనా పెళ్ళాడవే గౌరమ్మ తోడు నా పసుపాడవే గౌరమ్మ, గన్నేరు పువ్వులు తెచ్చి గౌరమ్మ పూజ చేసి ఒత్తి పత్తిలు చేసి వరుసతో సద్దులు కట్టి మాయమ్మ లక్ష్మీదేవి పోయిరావమ్మ, పోయిరా గౌరీదేవి పోయిరావమ్మ, పోయి మీ అత్తింట్లో బుద్ధి కలిగి ఉండు, ఎవరేమన్నాను ఎదురాడబోకు, నేటికి దీపావళి ఇక నేల రోజులుంది, నేటికి దొలుకవద్దు, కాటికే కాయాలిద్దు, కరకంచు సీరాలిద్దు, నీకు దాగ్గా సొమ్ములిద్దు, నీలాల కమ్మాలిద్దు, పనమాటింటి కన్నామైన పట్టే మంచమ్ము ఇద్దు, పరుపు దిండిలు ఇద్దు, నీకు నీ పురుషునికి నిలువెల్ల హద్దామిద్దు, మాయమ్మ గౌరీదేవి పోయిరావమ్మ, పోయిరాన తల్లి పోయిరావమ్మ, పోయిరాన తల్లి పోయిరావమ్మ, గన్నేరు పువ్వులు తెచ్చి గౌరమ్మ పూజ చేసి ఒత్తి పత్తిలు చేసి ఉసుకల పుట్టే గౌరమ్మ ఉసుకల పెరిగే గౌరమ్మ, పసుపుల పుట్టే గౌరమ్మ పసుపుల పెరిగే గౌరమ్మ, పసుపుల వసంతమాడే గౌరమ్మ, వనము చిలుకలు జివిలిక పలుకులు, వనమెంతానమ్మా గౌరికి వాడెంతానమ్మా గౌరికి, వనమెంతానమ్మా గౌరికి వాడెంతానమ్మా గౌరికి. చాలా వాడొచ్చు ఇట్లా ఇక.
బాగా వాడినావమ్మా, సూపర్. కేతమ్మ మాటలు మాట్లాడుకుంటా, కౌంటర్లు ఇచ్చుకుంటా, సభలలో మాట్లాడుతాను కూడా పాటలు కూడా పాడుతున్నావు కదా. ఈ బతుకమ్మ పాట కాకుండా ఇంకో పాట పాడేదన్నా?
రాజగిరి పాటలు వస్తాయ్యా.
సరే పాడు.